అండి అందరికీ welcome back to my channel. So ఈరోజు అయితే మేము చెక్కలు చేసుకుంటున్నాం అనమాట.
చెక్కలు
కొబ్బరి పాలతోని చెక్కలు చేసుకుంటున్నాము.
నెయ్యి కాసి పోసుకుంటాం.
సో ఇదండి, ఇదైతే బియ్యం పిండి,
ఫస్ట్ ఫస్ట్ నెయ్యి కాగబెట్టి
నెయ్యి వేసుకున్నాము. ఫస్ట్ కాగబెట్టి వేసుకోండి.
తర్వాత నువ్వులు,
ఇప్పుడు ఇందులో నువ్వులు కొన్ని వేయించుకున్నవి అండ్ ఆల్సో ఇందులో కొన్ని కలోంజీ సీడ్స్, సో ఇవి కూడా వేసుకుంటున్నాము. దీంట్లోనే సాల్ట్.
సాల్ట్
సో ఫస్ట్ ఇవైతే కలుపుకుందాము, ఆ తర్వాత కొబ్బరి పాలు వేసుకుందాం. సో ఇదండి, ఇందులో కొంచెం కొబ్బరి పాలు వేసుకుంటున్నాము, బాగుంటుంది టేస్ట్ అందుకని. సో ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటా కలుపుకుందాము,
కొంచెమే తడి, ఎక్కువలే.
అంతే. సో ఇదండి, పిండి అయితే కలిపేసుకున్నాము, మొత్తం ఇలా వచ్చిందనమాట.
రాకపోతే
ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా చెక్కల్లాగా చేసుకుందాం.
సో ఇదండి చెక్కలు కూడా అయిపోతున్నాయి. ఒక సైడు కలోంజి కొబ్బరి పాలతో వేసి చేసాము. చిట్టివి చిట్టి చెక్కలు అంతే, ఒక్కసారికి అయిపోతాయి చిట్టి చెక్కలు.
చిట్టి చెక్కలు. సో కొబ్బరి పాలు కలోంజి వేసుకొని చిట్టి చెక్కలు అయితే చేసుకున్నాము. వీటిలో కారం వేయలేదు ఇంకా.
ఉప్పు వేసాం, ఉప్పు వేసినాం కదా, నెయ్యి.
ఉప్పు, నెయ్యి, కొబ్బరికాయ.
ఉప్పు, నెయ్యి, నువ్వులు, కలోంజి వీటితోనే చేసేసుకున్నాము. తొందరగా అయిపోయింది,
ఇదైతే మురుకులు అయిపోయినాయి.
మురుకులు అయిపోయాయి మావి. అదండి,
అన్న ఇది కావాలి మళ్ళీ.
ఇది ఇదా.
ఇదండి, ఇవి కూడా అయిపోతున్నాయి. తొందరగా చూపిస్తాను ఇవి అయిపోయాక ఎలా వచ్చాయి ఏంటి అనేది.
నాకు చెప్పనీకి రాదు కాబట్టి మురుకులు అయితే.
సో ఇదండి, సగమేమో చెక్కలు చేసుకున్నాము, సగం మురుకులు చేస్తున్నాను కలంజితోని. అదే పిండి, వేరే సపరేట్ ఏం లేదు. అది మా అమ్మ చేస్తుంది చూడండి. వెరైటీగా ఉంటాయి, బాగుంటాయి చూడడానికి, లుక్ ఉంటాయి అనేసి సగం మురుకులు గొట్టంతో మురుకులు చేస్తున్నాను.
సో ఇదండి, ఇదైతే మురుకులకి. ఈ మురుకులు ఎట్లా వస్తాయో చూద్దాం అదే పిండితోని.
అదే పిండి, అదే పిండి. మూత కరెక్ట్ పట్టలే, పట్టు అంటారు.
సో ఇదండి, ఇదైతే అయిపోయింది. ఇప్పుడు ఇంకొకటి వేద్దాం.
బంద్ చేసి తీసే బిడ్డ, బంద్ చేయవే,
సో ఇదండి అయిపోయింది,
పోయి బంద్ చేయ బిడ్డ.
ఇవి కలోంజి మురుకులు.
కలోంజీ కొబ్బరి పాలతో చేసుకున్న మురుకులు.
ఇగో.
చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. అస్సలు బాగున్నాయి.
ముట్టుకుంటేనే పట్టు పట్టు సౌండ్.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి. సగం కొంచెం చెక్కలు చేసాము, కొంచెం నేను మురుకులు చేస్తే నా కూతురు ఆగమాగమై పాపం ఏడుస్తుంది, అన్ని చెక్కలు చేయలేదు ఏందా అని.
అది తీసుకో చేతులు.
ఇదిగోండి మంచి వైట్, చూడటానికి బాగుంది, టేస్ట్ బాగున్నాయి. అయిపోయింది. ఇది గివి కూడా చూపిస్తావా వస్తుందా?
పెట్టనీయరాదు.
సో ఇదండి కలంజి చెక్కలు కొబ్బరి పాలతో చేసినాం, బాగున్నాయి చూడ్డానికి అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదండి టేస్ట్ కూడా బాగున్నాయి.
పుట్టిన బాగా కరకర అంటున్నాయి, బాగా కంచిగా ఉన్నాయి బాగా.
క్రంచిగానే, కంచి కాదు.